ఇరువదేడవ సర్గము. ఖరునిసేనాధిపతియైన త్రిశిరుడు శ్రీరాముని చేతిలో హతుడగుట. శ్రీరామునితో యుద్ధమొనర్చుటకే ఖరుడు వెళ్ళుచుండగా అతని సేనాధిపతి అయిన త్రిశిరుడు అను రాక్షసుడు అతనిని సమీపించి ఇట్లు నుడివెను. ఓ మహావీరుడా, ఆగుమాగుము, తొందరపడవలదు. ఈ యుద్ధమునకు వెంటనే నన్ను నియోగింపుము. మహాబాహువైన రాముడు రణరంగమున నెలకొరుగుటను చూడగలవు. సకల రాక్షసుల క్షేమము కొరకై రాముడు వధార్హుడే. ఆ పనిని నేను పూర్తి చేయుదును. నీ సమక్షమున ఆయుధముపై స్పృశించి ఈ విషయమును ప్రమాణపూర్వకముగా వచించుచున్నాను. ఈ సమరమున నేను అతని పాలిట మృత్యుదేవత నగుదునో లేక అతడు నన్ను మృత్యుముఖమున చేర్చునో నీవే ప్రత్యక్షముగా చూడగలవు. కనుక ప్రస్తుతము నీ రణోత్సాహమును నిగ్రహించుకొని కొంత తడవు ఈ విషయమున సాక్షిభూతుడవైయుండుము. నా చేతిలో రాముడే నిహతుడైనచో విజయగర్వముతో నీవు జనస్థానమును చేరెదవు. లేదా అతని వలన నేను మడిసినచో అప్పుడు నీవే ఆయనను యుద్ధమున ఎదుర్కొనవచ్చును. మృత్యు ప్రేరణచే చావు దగ్గర పడుటచే త్రిశిరుడు అట్లు పలుకగా ఖరుడు అందులకు తన సమ్మతిని తెలుపుచు వెళ్ళుము, యుద్ధమనర్పుము అని ఆజ్ఞాపించెను. అంతట త్రిశిరుడు శ్రీరాముని ఎదుర్కొనుటకై బయలుదేరెను. త్రిశిరుడు మూడు తలలు గలవాడు వేగముగా సాగిపోగల గుర్రములను పూంచిన రథమును అధిరోహించి పోరు సల్పుటకై రాముని మీదికి విజృంభించెను. అప్పుడతడు మూడు శృంగముల పర్వతమువలె ఒప్పుచుండెను. సమరభూమియందు నిల్చిన త్రిశిరుడు నీటితో తడిసిన దుందుభి భేరి వలె నినదించుచూ ఒక మహామేఘమువలె రామునిపై ఎడతెరపి లేకుండా బాణములను వర్షింపసాగెను. శ్రీరాముడు తనవైపునకు దూసుకొని వచ్చుచు బాణములను గుప్పుచున్న త్రిశిరుడు అను రాక్షసుని జూచి తననిసితములైన బాణములను ధనుస్సునందు సంధించి అతనిని నిరోధించెను. శ్రీరామునకును త్రిశిరునకును మధ్య జరిగిన ఆ ఘోరయుద్ధము బలిష్టములైన సింహగజములకు వాటిల్లిన పోరువలె ఒప్పారెను. అంతట త్రిశిరుడు శ్రీరాముని ఫాలభాగమును మూడు బాణములతో కొట్టెను. అందులకు శ్రీరాముడు మిగుల కుపితుడై వెంటనే వ్యంగ్యముగా ఇట్లు పలికెను. అహో, పరాక్రమశాలి అయిన ఈ రాక్షసుని బలమెంతని చెప్పవచ్చును? ఈతని బాణములు నానసలును పుష్పములవలె తాకుచున్నవి. ఓ త్రిశిరాస్తురా, ఆ నాధనుస్సు నుండి బయల్వెడలిన శరములను నీవు ఎదుర్కొనుము అని పలికి క్రుద్ధుడయున్న శ్రీరాముడు విషసర్పముల వంటి పదునాలుగు బాణములతో త్రిశిరుని వక్షస్థలముపై దెబ్బతీసెను. పరాక్రమశాలియు యుద్ధకుశలుడును అయిన ఆ రాఘవుడు వంగిన కనుపులుగల నాలుగు శరములతో త్రిశిరుని యొక్క వడిగల గుర్రములను పడగొట్టెను. ఎనిమిది బాణములను వేసి రాక్షస సేనాపతి సారథిని నొగలునందే కూల్చెను. రథముపై ఎగురుచున్న ధ్వజమును ఒకే ఒక్క శరముతో ఛేదించెను. శ్రీరాముని బాణముల ధాటికి రథము శిథిలము కాగా త్రిశిరుడు దాని నుండి క్రిందికి దూకుచుండెను. ఇంతలో రాఘవుడు తన బాణములను ప్రయోగించి అతని వక్షస్థలమును బ్రద్దలు గావించెను. అంతటా ఆ రాక్షసయోధుడు నిశ్చేష్టుడయ్యెను. ఊహింపనలవి కాని ప్రజ్ఞాశాలియగు ఆరఘువీరుడు క్రుద్ధుడై మూడు వడిగల శరములతో కొట్టి రాక్షసయోధుని మూడు శరములను నేలపాలు కావించెను. వాని మూడు తలలను పడిపోగా రాముని శరములకు శిథిలమైన ఆ రాక్షసుని మొండెము నెత్తురోడుచూ నేలపై కూలెను. ఖరుని సైనికులలో పెక్కుమంది సమరభూమికి బలికాగా మిగిలిన రాక్షసులు రాముని చేతిలో మిగుల దెబ్బతినిరి. అంతట వారు రణరంగమున నిలువజాలక పెద్దపులి భయమునకు పరుగులు దీయుచున్న లేళ్లవలె అచటి నుండి పారిపోసాగిరి. అట్లు పారిపోవుచున్న ఆ రాక్షసులను జూచి ఖరుడు మిక్కిలి క్రుద్ధుడాయను. వెంటనే అతడు వారిని మరల్చి స్వయముగా చంద్రునిపైకి రాహువువలె శ్రీరాముని మీదికి విజృంభించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువది ఏడవ సర్గము.